ఏడాదికి 7 మాటలు జ్ఞాపకం చేసుకునే మనం మరొకటి కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఇవి ఏడాదికే కాదు, వారములో ఉన్న 7 రోజులు ప్రతిరోజు ఈ సిలువను మనం జ్ఞాపకం చేసుకోవాలి. బైబుల్ని సీజనల్గా అలవాటు చేయకూడదు. ఈ సందర్భాలు ఈ టైంలోనే చదువుకోవాలని బైబిల్లో రూల్ లేదు. దేవుడు అలా రాయించలేదు. దేవుడు రాయించడానికి ముఖ్యమైన బైబిల్ యొక్క ఉద్దేశం ఏమిటి అని అడిగితే, సిలువను బాగుగా ఎరగాలి. అవయవాలు అక్కడే స్టక్ అయిపోవచ్చట. ఆ టైంలో నీళ్లు ఇవ్వకూడదట. కానీ యేసు ప్రభు ఇదే మాట్లాడాడండి. రక్తమంతా పోయింది, దేహమంతా నలిపేశారు. గెత్సెమనే వనం దగ్గర నుంచి ఆయన రక్తం కారిపోతుంది. ఆయన చనిపోతున్న చివరి స్టేజ్లో ఆయన అడిగింది నేను చెప్తున్నా, నాకు దాహం వేస్తుంది అన్నాడు. బాధాకరమైన మాట ఏంటి చెప్తున్నా, ఆయనకి దాహం వేస్తుంది, దాహం వేస్తుంది, దాహం వేస్తుంది అన్నప్పుడు ఆ రోజు ఆయనకి బ్రాందీ ఇచ్చారండి. ఏమిచ్చారు? బ్రాందీ. సామెతలకు వచనం ఉంటుంది, ఎవడైనా మరణ సంబంధమైన వ్యాధిని కానీ బాధను కానీ అనుభవిస్తున్న వానికి, ప్రాణము పోవుచున్న వానికి మద్యము ఇయుడి. సామెతలు 31వ అధ్యాయంలో ఉంటుంది, 31:6లో అక్కడ రాయబడిన మాట ఏంటి చెప్తున్నా, ఎవరికైనా ప్రాణం పోతూ ఉన్నప్పుడు, ఇక ప్రాణం వెళ్ళిపోతుంది అన్నప్పుడు, ప్రాణం పోవుచున్న వానికి మద్యమును ఇయుడి. ఆ మెదడు ఆ రోజు సంస్కృతి అంతా పాటిస్తున్నారట, ఈ విధానం అందరూ పాటిస్తున్నారట. ఈ పాటిస్తున్న పద్ధతిని రోమా సైనికులు కూడా ఏం చేశారంటే, అయ్యో ఈయన ప్రాణం పోయేలా ఉందని మరి జాలిపడ్డారో ఏమనుకున్నారో తెలియదు, కానీ మొత్తం మీద ఉపశమనానికి ఏమిచ్చారట? మద్యం ఇచ్చారట. నేను ఒక మాట అడుగుతున్నాను, ఎందుకురా మద్యం తాగుతారని అడిగితే అందరూ చెప్పే మాట అడిగి చెప్పండి, నాకు బాధ ఎక్కువైపోయి తాగుతున్నానంట అంటాడు. మనకి ఏదో ఒక అలవాటులోకి పోతాం, ఏదో ఒక బాధ వస్తే దేవుణ్ణైనా వదిలేసి లోకంలోకి పోతాం అని అడుగుతున్నాను. యేసు ప్రభు పడినంత బాధ నీకు నాకు వచ్చిందా? ఒకవేళ నీకేమైనా బాధలు ఉంటే, నీకేమైనా కన్నీళ్ళు ఉంటే, నీ గుండెల్లో ఏదన్నా ఒంటరితనం ఉంటే నేను అడుగుతున్నాను, ఆ బాధను అలా తెచ్చి సిలువు దగ్గర పెట్టు. ఆయన బాధల ముందు మన బాధలే కావు. మీకు ఏ సమస్య ఉన్నా నేను చెప్తున్నాను, ఆ సమస్యను అలా తెచ్చి సిలువు ముందు పెట్టండి. ప్రభువా, నీ బాధల ముందు అసలు నా ఈ బాధలే కాదు ప్రభు. ప్రపంచంలో మనకే బాధలు ఉన్నట్టు కబుర్లు చెప్తాను. చాలా మందిని ఎక్కిరించి నీకేం తెలుస్తారు నా బాధలు అంట. ఈ బాధలు నీకు తెలుసు, నాకు తెలుసు కాదు. అసలు ఆ బాధలు నీ బుర్రకి ఎప్పుడైనా ఎక్కాయా? ఆ ఒంటరితనం ఏ రోజైనా నీ బుర్రలో పనిచేస్తుందా? ఆయన పడినంత బాధ ఎవడూ పడలేదు. ఆయన ఎంత దారుణంగా చంపేశారంటే, ఎంత దారుణంగా ఈ ప్రభుత్వం చంపేసిందంటే, ఆయన నిర్దోషి, ఆయన యందు ఏ పాపం లేదని 5 సార్లు జడ్జిమెంట్ ఇచ్చిన నీతిమంతునికి శిక్షే పడింది.
ఈ లోక చట్టాలు గొప్పలుగా చెప్తే స్లోగన్స్, 1000 మంది తప్పించుకున్నా పర్లేదు, దోషులు, ఒక నిర్దోషి మాత్రం శిక్ష విధింపబడ్డానికి వీలు. కానీ చరిత్రలో జరిగిన పచ్చి నిజమైన తీర్పు ఏంటి చెప్తున్నా, నిర్దోషిని చంపేశారు. 5 సార్లు జడ్జిమెంట్లో రిజల్ట్ వచ్చింది, ఆయన ఎందు ఏ దోషం లేదని. దోషం లేని వాడిని మనుషులు చంపేశారు. ఒక రైటర్ అన్నాడు మంచి మాట, మనుషులు సృష్టించిన దేవుణ్ణి మనుషులే చంపేశారట. సృష్టికర్తని సృష్టము చంపేసిందట. ఎందుకు చంపేసింది? వీళ్ళ సృష్టికర్త కన్నా గొప్పవారా? కాదు, సృష్టికర్తే ఒప్పుకొని చంపేయండిరా నన్ను అన్నాడట. ఎందుకు ప్రభువా మా చేతుల్లో నువ్వు చనిపోవడం ఏంటి ప్రభువా? మా కొరకు నువ్వు ఇక్కడికి వచ్చి మాకన్నా శక్తిమంతుడైన నువ్వు మా చేతుల్లో చనిపోవడం ఏంటంటే, మీ కొరకు శక్తిని తగ్గించుకుని వచ్చి నేను అడుగుతున్నాను, చంపేయండి. మీరు ఎదుగుతున్న యేసును నేనే, చంపేయండి నన్ను. ఆయన వెళ్ళిపోయాడు. ఇంత దారుణాతి దారుణంగా ఒంటరితనానికి రక్తం పోయి విలవిల్లాడిపోతున్నప్పుడు ఫైనల్ స్టేజ్లో ఆయనకి దాహం వేసిందట. ఆ రోజు ఆయనకు ఉపశమనానికి బ్రాంది ఇచ్చారు. పులిసిన ద్రాక్షరసం అంటే ఏంటి చెప్తున్నా, అది ఆల్కహాల్ కంటెంట్. ఆ ద్రాక్షరసాన్ని ఆయనకి ఇచ్చారట. యేసుప్రభు అన్నాడు, ఆయన మౌనంలోంచి సమాధానం, చావనైనా చచ్చిపోతాను కానీ దేవుడిచ్చిన దేహాన్ని అపవిత్రం చేసుకోను. దాహంతో అయినా చావుకి వెళ్ళిపోతాను, ఈ కష్టాన్ని అనుభవించి సావుకి వెళ్ళిపోతాను తప్ప నా దేవుని కొరకు ఇచ్చిన ఈ దేహాన్ని అపవిత్రం చేసుకొని అడుగుతున్నాను. మనం పాడు చేస్తున్నాం, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తుని గుర్తుపెట్టుకోండి. కళ్ళ ముందుకు సావు వచ్చేసిన నీళ్లు తాగపోతే చచ్చిపోతావేమో అంటే ప్రభు అంటాడట, నీళ్ళైతే ఓకే, ఆ మద్యం కనుక నాకు ఇస్తే నేను చచ్చిపోతాను అంటాడు ఆయన. చివరికి ఆయన ఎలా చనిపోయాడు చెప్పినా, గుండెల్లో బాధ వచ్చే మాట, దాహం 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 అని దాహంతోనే చచ్చిపోయాడంటే. ఎలా చనిపోయాడట? దాహము దాహము దాహం అంటూనే దాహంతో చనిపోయాడు. సృష్టికర్త ఈ భూలోకానికి వచ్చి అన్నం లేకుండా నీళ్లు లేకుండా మన కొరకు దాహంతో గొంతు ఎండిపోయి చచ్చిపోయాడట. నేను అడుగుతున్నాను, ఇలాంటి టైంలో ఇంత ఉక్కిరి బిక్కిరి పరిస్థితుల్లో అన్నాడట, ఏలి ఏలి లామా సబక్తాని. ఆ మాటకు అర్థం ఏంటో చెప్పనా? అది కాదు అర్థం. ఆ మాట వెనకున్న అర్థం ఏంటో చెప్పనా? గుర్తుపెట్టుకోండి. శిష్యులు వెళ్ళిపోయారు, రొట్టెలు తిన్నవారు వెళ్ళిపోయారు, చుట్టూ ఉన్నవారు అందరూ వెళ్ళిపోయారు, నాన్నవారు ఎవ్వరూ లేరు. ఇక ఆయన అప్పటి వరకు ఒంటరిగా ధైర్యంగా ఏదైనా ఉన్నాడంటే ఒకే ఒక్క ధైర్యం, దేవుడు తోడున్నాడని.
ఇప్పుడు ఆ దేవుడు కూడా ఏమయ్యాడట? ఆ మాటకు అర్థం ఏంటి చెప్పనా? శిష్యులు వదిలేశారు ప్రభా, చుట్టూ ఉన్న వారందరూ వెళ్ళిపోయారు దేవా, నా వెనకున్న వారందరూ నేను ఎరుగునని వెళ్ళిపోయారు ప్రభా. తండ్రి ఇక నువ్వు కూడా నా చెయ్యి వదిలేసావా? యేసుక్రీస్తు ఎందుకు ఏడ్చాడో చెప్పనా? యేసుక్రీస్తు ఎందుకు బాధపడ్డాడు చెప్పనా? యేసుక్రీస్తు ఎందుకు ఆ చావు కేకలేసాడు చెప్పనా? కారణం ఒకే ఒకటండి, నాకు ఈ సిలువ అంటే భయం లేదు, ఈ మనుషులు వదిలేస్తారని భయం లేదు, నన్ను ఒంటరిని చేస్తారని భయం లేదు, నా భయమల్లా బాధల్లా ఒకటే, నువ్వు నా చెయ్యి వదిలేస్తున్నావు. ఎందుకు వదిలేస్తున్నాడంటే రాయబడిన మాట ఏంటి చెప్పిన, దేశమంతా చీకటి కమ్మిందంట. నో, దేశాన్ని చీకటి కమ్మిందో లేదో తర్వాత విషయం, ఆ యేసు ప్రభు దేహాన్ని మన పాపాలు కమ్మేశాయి, అక్షరాలు మన పాపాలే కమ్మేశాయి, మనమే చంపేశాం ఆయన్ని. ఆ రోజు ఆయన చనిపోవడానికి కారణం ఏంటి? మన పాపాలు ఆయన కమ్మేశాయి, అక్షరాలు మనం చంపేశాం ఆయన్ని. దారుణాతి దారుణంగా యేసు ప్రభు ఎందుకు విలవిల్లాడిపోయాడంటే కారణం ఒకే ఒకటి, మన వలన తన తండ్రి కొడుకులు చేయి తెగిపోయిందట. ఎవరు చేశారు పాపం? ఆయన పాపం చేయలేదు, ఆయన ఏ దొంగతనం చేయలేదు, ఏ వ్యభిచారం చేయలేదు. ఎందుకు ప్రభు అంత ఒంటరి అయిపోయావంటే ఆయన అంటాడు, నేను పాపం చేయలేదు, మీరు పాపం చేశారు కనుక మీ చెయ్యి దేవుడు పట్టుకోవడానికి నా తండ్రి చెయ్యి నేను వదిలేస్తున్నాను. ఆ మాట చదువుతున్నప్పుడు నాకు చాలా ఏడుపు వస్తుందండి. ఎన్నిసార్లు చదువుకున్నా ఆ సిలువ మన కన్నీరు తెప్పిస్తుంది ఖచ్చితంగా. ఎందుకు ఇలాలోకి వచ్చిన దైవం ఎందుకు ఒంటరి అయిపోయిందంటే కారణం ఒకే ఒకటి, మన కొరకు చనిపోయాడు. చదువుదాం ఒకసారి మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనం. యేసు ఏలి ఏలి ఆ మాటకు నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థము. నన్ను కూడా వదిలేస్తావు, నా శిష్యులు వదిలేసినా నాకు ప్రాబ్లం లేదు, నా బంధువులు వదిలేసినా నాకు ఇబ్బంది లేదు, నా అన్నవారు నా కొరకు సవాల్ చేసి నిలబడిన వారు నన్ను వదిలేసినా ఇబ్బంది లేదు, కానీ నువ్వు నా చేయి వదిలేస్తావు, ఆ గంట నేను తట్టుకోలేను అన్నాడు. నేను అడుగుతున్నాను సంగమా, దేవుని పిల్లలారా, ఎంతసేపు వదిలేసాడయ్యా నీ తండ్రి నీ చేయనని అడిగితే ఆయన చెప్పే మాట అని చెప్తున్నా, ఒక గంట వదిలేస్తాడంతే. ఆ గంట కూడా నా తండ్రి నా చేయి వదలడం నాకు ఇష్టం లేదని విలవిల్లాడిపోయాడు. నేను అడుగుతున్నాను ఒక మాట, ఎంత కాలం నుంచి ఆయన వదిలేసి తిరుగుతున్నాను చెప్పండి. ఎంత కాలం నుంచి మనం ఆదివారం వదిలేస్తాం, సోమవారం వదిలేస్తాం, మంగళవారం వదిలేస్తాం, వారమంతా వదిలేస్తాం. మన ఇష్టం ఉంటే వస్తాం, లేకపోతే వదిలేసి తిరుగుతాం. ఎప్పుడైనా ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళలేకపోయామని ఎప్పుడైనా మీ హృదయంలో దుఃఖం వచ్చిందా?
అసలు ఆయన చెయ్యి ఉందో లేదో కూడా మనకి తెలియదు. యేసు ప్రభు ఎంతగా విలవిల్లాడిపోయాడంటే ఒక్క నిమిషం తండ్రి నదులో ఉండలేకపోయాడట. మనము ప్రార్థన చేయము, బైబిల్ చదవము, ఆయన అన్యోన్య సహవాసం ఉండవు. ఈ 40 రోజుల్లో కనీసం నువ్వు 4 రోజులైనా తినంగా వచ్చావంటే ఆ రోజు కూడా మనం రాము. అసలు దేవుడు మనల్ని వదిలేసిన మనకు పెద్ద లెక్కేమీ లేదు. తండ్రి కొడుకుల బాండింగ్ ఎలాంటిదో చూడండి. వదిలేశాడు, వదిలేశాడు, తట్టుకోలేకపోయాడు. ఈ మాట చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవరికి అర్థం అవట్లేదట. వాళ్ళందరూ అన్నారట, డైలాగులు కొడుతున్నారట భారీగా, దారుణాతి దారుణమైన మాటలు అంటున్నారట. ఏమని అంటున్నారో చూడండి. ఇప్పుడు ఈ సమాజం ఎలా అంటే చెప్పినా, మనం బాధల్లో ఉన్నాం అనుకోండి, ఆ బాధల్ని ఇంకా ఎటకారం చేస్తుంటారు. అలాంటప్పుడు సూసైడ్ చేసుకోకండి, ఎందుకంటే మనకన్నా ఘోరంగా యేసు ప్రభుని ఎటకారం చేశారు. మార్కు సువార్త 15వ అధ్యాయం, మార్కు సువార్త 15వ అధ్యాయం 29వ వచనం నుండి, మార్కు సువార్త 15వ అధ్యాయం 29వ వచనం నుండి. ఆ మార్గమును వెళ్ళుచున్నవారు తమ తలలు ఊపుచు, ఆహా, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, సిలువ మీద నుంచి దిగి నిన్ను నీవే రక్షించుకోమని ఏమని అంటారు చూడండి. అప్పుడు ఆ మార్గమును వెలుచున్నవారు తమ తలలూపుచు, అంటే ఏంటో చెప్పినా ఎటకారం ఆడుతున్నారండి యేసు ప్రభు. ఆయన బాధల్లో ఆయన ఉండగా అంటున్నాడు, తలకాయలు ఊపుచు. కొంతమంది ఉంటారండి పోకిరి మనుషులు, వాళ్ళు ఏమంటారు చెప్పినా, వాళ్ళు సైకిల్ చేస్తుంటారు, ఇలా తలకాయలు ఊపు అంటుంటారు. దాని అర్థం ఏంటి చెప్పినా, అదో రకమైన కుంగుపాటుతనానికి గురి చేయడం అన్నమాట. కనురెప్పలు ఆడించడం, నాలికలు ఆడించడం, మొఖాలు తిప్పడం, తలకాయ లోపడం, వాళ్ళకంత సీన్ లేదన్నా ఒక భయంకరమైన మాటలు అనడం అనమాట. ఆ రోజు యేసుక్రీస్తు వారిని కూడా తలకాయలు ఊపుచు ఆహా అన్నారట. ఆహా అంటే ఆహా ఊహు ఈ యాప్లు కాదు ఇవి. ఆహా అంటే ఏంటో తెలుసా? ఆ రోజు ఆయన్ని కించపరుస్తూ మాట్లాడుతున్నారట. ఆహా, దేవాలయాన్ని పడగొట్టి 3 దినంలో కట్టువాడా, దేవాలయాన్ని కట్టొద్దు కానీ నిన్ను నువ్వు రక్షించుకుని దిగుర్రా అన్నారట. నీ ప్రసంగాల్లో ఏదో చెప్పావు మేము విన్నాం, నీ మాటల్లో ఏదో చెప్పావు మేము విన్నాం, నీ మాటలు అక్షర సత్యమైతే నువ్వు రా, మిమ్మల్ని నమ్ముతాం అంటారట. చూసారు ఎంత దారుణమైన ఈ ప్రపంచం అంటే, ఆయన అంతగా విలవిల్లాడిపోతున్నప్పుడు ఇప్పుడు డైలాగులు కొడుతున్నారట. చాలామంది అంతేనండి, మన బాధల్లో మనం ఉంటే వాళ్ళు ఏమంటారు చెప్పినా, ఆవిడకి అలాగే జరగాలి అంటారు. మన ఇబ్బందుల్లో మనకుంటే ఆవిడకి అలాగే ఉండాలి అంటారు. మన సమస్యలో మన కుటుంబం ఉంటే మన కుటుంబాన్ని చూసి వాళ్ళకి అలాగే జరగాలండి. ఈ మనుషులు ఎలాంటి వారంటే బాధపడితే పైకి అయ్యో అంటారు తప్ప వెనకపోయి నవ్వుకుంటారు. యేసుప్రభుని వెనకాల నవ్వడం కదట, ఎదురుగానే వచ్చి అన్నారట నవ్వుతూ, దమ్ముంటే దిగి రా అన్నారట.
రమ్మని అడిగితే ఇంకా అంటున్నాడు చూడండి, సిలువ మీద నుంచి దిగి నిన్ను నువ్వే రక్షించుకునమని చెప్పి ఆయనను దూషించిరి. అట్లు శాస్త్రులను ప్రధాన యాజకులను అపహాస్యము చేయుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తాను రక్షించుకొనలేడు. ఎంత బాధకరమైన మాట చూడండి. ఇతడు ఇతరులను రక్షిస్తాడండి, ఆయన మాత్రం రక్షించుకోలేడు. హీరో గారు అన్నారట. ఎవరిని? యేసుక్రీస్తు. ఏ కొసాన చూడండి, కామన్ పీపుల్స్ డైలాగులు కొట్టారట. చదువుకున్న శాస్త్రులు భయంకరమైన హేళన చేశారట. యాజకులని చెప్పుకునే దైవజనులు కూడా హేళన చేశారు. ఈ మనిషి ననలేదన్నా కదా, ప్రతి ఒక్కడు ఆయన్ని అన్నారట. నేను అడుగుతున్నాను, మనల్ని అందరూ ద్వేషించిన అన్నారు, కనీసం ఒక్కరైనా తోడున్నారా మనకు చెప్పండి? ఎవరో ఒకరు ఉంటారండి మనకు తోడు. యేసు ప్రభుకి ఆ తోడు కూడా లేదు, ఏ తోడు లేదు ఆయనకి. కామన్ పీపుల్స్ అన్నారు, చదువుకున్న వారు అన్నారు, యాజకులు అన్నారు, ప్రతి ఒక్కరూ మాట్లాడారు.